శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ నిఖిల గురుభ్యో నమః. జయ జయ నందీశ్వర హర హర అరుణాచలేశ్వర అని జయ జయ ధ్వానాలతో గో సంరక్షణార్థం, సనాతన ధర్మ పరిరక్షణార్థం భారతదేశానికి మరియు మన పూజ్య అనిల్ జోషి గురూజీపై మారణ ప్రయోగాలు చేస్తున్న వారి వినాశనార్థం చేసిన పాంచరాత్ర అరుణగిరి ప్రదక్షిణ సహిత బగళ బ్రహ్మాస్త్ర సాధన దిగ్విజయంగా పూర్తయిందని చెప్పడానికి సంతోషిస్తున్నాను. ఈసారి విశేషం ఏమంటే 13 ఏళ్ల పిల్లల నుంచి 70 ఏళ్ల ముసలివారి వరకు ప్రతి ఒక్కరూ నిస్వార్థంగా మన గోమాతల కోసం, ధర్మం కోసం, దేశం కోసం, గురువుల క్షేమం కోసం 63 నాయనార్ల వలె తరలివచ్చారు. విదేశాల నుంచి కూడా అనేక మంది వచ్చి పాల్గొన్నారు. నవరాత్రులు అంటే సాధకులకు ఎంత ముఖ్యమైనవో చెప్పనక్కర్లేదు. తమ తమ సొంత కామ్యాలు, సొంత లాభాలు, స్వార్థాలు చూసుకోకుండా గోమాతలు, దేశం ముఖ్యం, ధర్మరక్షణ, గురువుల సంరక్షణే ప్రధానం అని నమ్మి నిజమైన ప్రమదగణాల వలె నిస్వార్థంగా నాలాంటి ఒక అల్పుని పిలుపుకి పరమహంస నిఖిలేశ్వరానందుని సంకల్పమే Siddhamantram సాధకులను నడిపిస్తుందని మనస వాచ నమ్మి వచ్చిన నిస్వార్థ Siddhamantram సాధకులకు నేనెంతో రుణపడి ఉంటాను. సాధనా క్యాంపులో పాల్గొన్న సాధకులు మరియు సాధనా క్యాంపు కోసం పరోక్షంగా నాకు ఎంతో సహకరించిన వారందరి కుటుంబాలపై సిద్ధాశ్రమ సిద్ధగురువులు పరమహంస నిఖిలేశ్వరానందుల వారి సంపూర్ణ కరుణా కటాక్షాలు అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండుగాక. ధన కనక వస్తు వాహనాదులు సంపూర్ణ ఆరోగ్యం సిద్ధించుగాక. మరింత శ్రద్ధాభక్తులతో ధర్మ పరిరక్షణ మహాసంకల్పానికి తోడ్పడెదరుగాక. అపిత కుచాంబ సహిత అరుణాచలేశ్వరుని ఆశీస్సులు మీ మీ కుటుంబాలపై ఎల్లప్పుడూ ఉండుగాక. శరీరం సహకరించకున్న 5 రోజులు చేయలేకున్నా కనీసం ఒక్కరోజైనా సాధనలో పాల్గొన్న సాధకులతో కూడా కలిపితే మొత్తం 72 మంది సాధకులు తమ సాధనా ఫలాన్ని నిఖిలేశ్వరానంద స్వామి వారు ఇచ్చిన సంకల్పం గురించి ధారపోశారు. ఈ 5 రోజుల సాధనలో గిరి ప్రదక్షిణలో అలసిపోవటం, ఆయాసపడడం అనేది మచ్చుకి కూడా కనపడలేదు. మొదటి రోజు గిరి ప్రదక్షిణ ఎప్పటిలాగే సంకల్పం చెప్పుకొని బయలుదేరగానే దివ్య శంఖారావాలు వినిపించగా అందరూ ఎంతో ఉల్లాసంగా ఉత్సాహభరితంగా గిరి ప్రదక్షిణ చేస్తూ మార్గమధ్యంలో సామాన్యులకు తెలియని ఎన్నో రహస్యాలు తెలుసుకుంటూ గిరి ప్రదక్షిణలో అష్టలింగాల వద్ద స్మరించవలసిన రహస్య మంత్రాలను జపిస్తూ దిక్పాలకులు నందీశ్వరులను భక్తి ప్రపత్తులతో మంత్రపూర్వకంగా కొలుస్తూ దీక్షగా తనువు మనస్సు అరుణాచలేశ్వరునిపై లగ్నం చేశారు.
ఈసారి సాధనకి నిర్ణయించిన స్థలాన్ని అమ్మవారు తన పర్యవేక్షణలో ఉండేలా మార్చుకున్నారు. ఈ సాధనా స్థలం వెనుక ఉన్న రహస్యం నాకు తిరుగు ప్రయాణంలో అమ్మవారు స్ఫురింపజేశారు. అది ఆఖరిలో చెప్తాను. సాధకుల్లో ఇంకా కొంతమంది గురుమంత్రం తీసుకొని వారు ఉన్నారు. మరి కొంతమంది సాధన చేసే మంత్రదేవత మంత్రమే ముఖ్యం అనుకున్న అమాయకులు కూడా ఉన్నారు. సాధనలో గురుమంత్రం యొక్క విశిష్టత తెలియజేయడానికి మొదటి రోజు కేవలం ఒక్క మాల మాత్రమే గురుమంత్రం చేయించి మిగతా సమయం మొదటి బ్రహ్మాస్త్ర మంత్రం చేయించాను. అప్పుడు చూడాలి కొందరిని పాపం, ఎప్పుడు నేను ఓం శాంతి చెబుతానా, ఎప్పుడు లెగుద్దామా అని ఎదురు చూశారు. మంత్రం కదలడం లేదు, మరి ఒంట్లో ఉన్న శక్తి అంతా గుంజేస్తున్నట్లు అయిపోయింది వారికి. మరి చేసేవి మామూలు మంత్రం కాదాయే, బ్రహ్మాండాలనే స్తంభింపజేసే బగళా బ్రహ్మాస్త్రం, సముద్రాలలో దాగి ఉన్న అగ్నిపర్వతాలలో నిక్షిప్తమైన ఉన్న శక్తి అది. అనుభవంలో కొన్ని తెలుసుకోవాలంటే కొంచెం కష్టపడవలసి ఉంటుంది కదా. రెండవ రోజు అసలు ఈ భూమి మీద డైనోసార్ల జాతిని అంతం చేసే శక్తి కలిగిన యాస్టరాయిడ్స్ లాంటి అస్త్రశక్తి రెండవ రోజు మంత్రం. ఈరోజు ఒక మాల ఎన్ని మాలలు అని కాకుండా లెక్క పెట్టకుండా నేను సూచన చేసే వరకు కేవలం మొదట గురుమంత్రం మాత్రమే చేయమని, అది లేనివారు సిద్ధ గురుమంత్రం చేస్తూ ఉండమని చెప్పాను. నిఖిల కారుణ్యం వారిపై ప్రవేశించిన తర్వాత అసలు మంత్రాన్ని ఉపదేశించి జపానికి అనుమతి ఇచ్చాను. మొదటి రోజుకి రెండో రోజుకి ఎంత తేడానో, ఒక్కొక్కళ్ళు అసలు శరీర ధ్యాస వదిలేసి కేవలం మంత్ర సంకల్పనిష్ఠులై మొదటిసారి సాధన చేస్తున్న వారు కూడా తీవ్ర సాధకుల వలె సాధన చేశారు. నేను ఓం శాంతి చెప్పాక ఏంటి అప్పుడే అయిపోయింది అనే భావనే అందరికీ, అందరి ముఖాల్లో ఏదో సాధించామనే ఆనందం. చాలామంది సాధకులు తమకు కలిగిన దివ్యానుభూతులు అశ్రుపూరిత నయనాలతో నాతో పంచుకున్నారు. Siddhamantram సాధకులు సాధన మొదలుపెట్టక ముందు రోజే నేను, అంటే ఈ సెప్టెంబర్ 26నే నిఖిల గురుదేవుల ఆదేశంగా అరుణాచలంలో అడుగుపెట్టాను. విశ్వ వినాశక శక్తులు విశ్వాంతరాలలో విజృంభించబోతున్నట్లుగా ఆ రాత్రి అనిపించింది. అవి మన భూమిపై, ముఖ్యంగా మన ధర్మానికి, ధర్మాన్ని పరిరక్షించే వారికి కీడుగా తోచింది. మరుసటి రోజు ఉదయాన్నే ఒక అంతరిక్ష పరిశోధకుల నుంచి నాకు ఈ అంతరిక్ష విస్ఫోటనాల గురించిన మెసేజ్ వచ్చింది. చూడండి, కొందరు అమాయకంగా అనుకోవచ్చు, అక్కడెక్కడో స్పేస్లో ఏదో ఒకచోట ఏదో జరిగితే భూమి మీద మనకేంటి నష్టం అనుకోవచ్చు. ఈ సౌరమండలంలో ఉన్న గ్రహాల వక్రగతి, అతిచారాలు, రాశి మార్పులకే అనేక మార్పులు భూమి మీద కనిపిస్తూ ఉంటాయి. ప్రపంచ యుద్ధాల నుంచి కరోనా వరకు, ప్రకృతి వైపరీత్యాల నుంచి బంగారం రేట్లు పెరగడం వరకు గ్రహాల ప్రభావం చాలా ఉంటుంది. శాస్త్రాల మీద కాస్త అవగాహన ఉన్నవారికి ఇది తెలుస్తుంది.
భారతదేశం అన్ని రంగాల్లో వృద్ధి చెందుతూ ప్రపంచంలోనే అతిపెద్ద నాలుగవ ఆర్థిక వ్యవస్థగా జపాన్ని వెనక్కి నెట్టి మూడో స్థానానికి పోటీ పడే పరిస్థితిలో ఉంది. మరి అమెరికా వంటి నక్కజిత్తుల దేశాలకి ఇవి మింగుడు పడవు కదా. వారు విసిరే చిల్లరకు ఆశపడే భారతీయ చెంచా పార్టీలు, భారతదేశ వినాశనం కోరుకునే రాజకీయ బఫూన్స్, విదేశాల్లో భారతదేశ గౌరవ ప్రతిష్టలు దెబ్బతీసే ప్రయత్నాలు అనేక విదేశీ వేదికల మీదుగా ఆ జోకర్గాడి ప్రసంగాలు చూస్తూనే ఉన్నాం. అక్కడ స్క్రిప్టులు రెడీ అయితే వాటికి అనుగుణంగా ఇక్కడ మన దేశంలో విధ్వంసాలు సృష్టించడం, గతంలో శ్రీలంక, మొన్నటి మయన్మార్, బంగ్లాదేశ్ నుంచి నిన్నటి నేపాల్ వరకు కూడా అన్ని దేశాలను నాశనం చేసి ఇప్పుడు పూర్తిగా భారత్ని అస్థిరపరిచే కుట్రలు సిద్ధం చేశారు. అవన్నీ వేరే వీడియోలో చర్చించుకుందాం. రెండవ రోజు సాధనా సమయంలోనే విశ్వంలోని ఆస్టరాయిడ్స్ని బద్దలు కొట్టే శక్తులా అన్నట్లుగా సాధనా స్థలంలో నేను కూర్చున్న వెనుక వైపు నుంచి ఆకాశంలోకి బగలామాత చేతిలో ఉండే గద మూడు గదలుగా మారి విశ్వంలోకి దూసుకుపోయినట్లు మన SiddhaMantram సాధకుని ఒకరికి స్పష్టంగా కనిపించాయంట. ముందు రోజు వినాశనానికి ఆరంభంగా కనిపించిన విశ్వ విస్ఫోటనాలకి చెక్ పెడుతున్నట్లుగా దుష్ట శక్తుల ప్రయోగాలపై అనిల్ గురూజీపై జరుగుతున్న మారణ ప్రయోగాల శక్తుల పీచం అణిచేలా అవి ప్రయాణించాయి. 3 నెలల్లో వీటి పరిణామాలు, అమ్మ చేసిన రక్షణ ఎలా ఉంటుందో అందరికీ తెలియవస్తుంది. ఇక మూడవ రోజు సాధనా మంత్రం సాధకులకి ఇవ్వడానికి సిద్ధం చేస్తున్నప్పుడే ఎందుకో ఏదో స్పెషల్ జరగబోతుంది అనిపించింది. గిరి ప్రదక్షిణ మొదలు పెట్టగానే ఆలయం పక్కనే ఆకాశంలో ఓంకార స్వరూపం అరుణాచలేశ్వరుని అనుగ్రహ చిహ్నంగా ఎంత అద్భుతంగా కనిపించిందో మీరే చూడండి. ఆ రోజు సాధనలో గో సంరక్షణకు, సనాతన ధర్మ పరిరక్షణ కోసం జరిగే హోమాలకు ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్న ఒక స్త్రీమూర్తి సాధకురాలిపైన సాధనా సమయంలో బగళా పరదేవత ఆవాహన అవ్వటం భాగ్యవంతులైన 5 సాధకులు చూడగలిగారు. దేవత ఆవాహనలు అంటే అందరూ అనుకునే హిస్టీరియాలు, శారీరక బలహీనతలతో కూడినవి కావు. అరుపులు, కేకలు లేకుండా సంపూర్ణమైన దివ్యత్వంతో పచ్చని పసుపు రంగులో ఆ స్త్రీమూర్తి ముఖంలో వచ్చిన గ్లో చూసిన వారు ఎప్పటికీ మర్చిపోలేరు. అమ్మవారి చిరుమందహాసం చూస్తూ ఉంటే ఆమె ముఖంలో ఇది అసలు కళా నిజమా, వచ్చింది అమ్మవారేనా అని నేను సందేహిస్తుండగా అతి గుహ్యమైన బగల మూల మంత్రాత్మిక ముద్రను ఆ సాధకురాలు స్త్రీమూర్తి ప్రదర్శించి వచ్చింది నేనేరా అన్నట్లు అమ్మవారు చూపించేసరికి నిశ్చేష్టుడనయ్యాను. నా చేతిని తీసుకుని ఆప్యాయంగా 2 పుష్పాలను నా చేతిలో పెట్టి సాధనా మంత్రం ఉన్న ప్రతిని నాకు అందించి SiddhaMantram సాధకుల సంకల్పం సిద్ధిస్తుంది అన్నట్లుగా నాకు అందించారు అమ్మవారు.
రెండో రోజే గురుమంత్ర శక్తితో నిఖిల గురుదేవుల అనుగ్రహం, మూడవ రోజు మంత్రంతో సాక్షాత్ బగళ అనుగ్రహం కూడా సిద్ధమంత్ర సాధకులకు లభించేసింది. సాధన పూర్తి అవ్వగానే మరలా ఎక్కడి నుంచో 3 సార్లు శంఖారావాలు గట్టిగా వినిపించాయి. నాలుగవ రోజు అరుణాచలంలో తెలుగువారిని ఇబ్బంది పెట్టే విధంగా తమిళులను రెచ్చగొడుతున్న రాజకీయ నాయకులకు, భారతీయులను ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తున్న డొనాల్డ్ ట్రంప్ గారికి మూడించడానికి కూడా సంకల్పం జత చేసి చేయడం జరిగింది. వెంటనే మరుసటి రోజు ఉదయాన్నే న్యూస్ ఎవరో చూపించారు, అమెరికా షట్ డౌన్ అని. భారత్ని డెడ్ ఎకానమీ అని వెక్కిరించిన పిచ్చోడికి కరెంట్ షాక్ లాగా అటు బిల్స్ కూడా పాస్ అవ్వకుండా అక్కడి అమెరికన్ ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు కూడా చెల్లించలేని విధంగా ట్రంప్ ప్రభుత్వ వ్యవస్థ షట్ డౌన్ మొదలై వాడి మీద అక్కడి ప్రజలకు, ప్రభుత్వ వర్గాలకు విశ్వాసం పోయేలా చేసింది ఆ సంఘటన. వీడా భారత్ని వెక్కిరించేది, వీడే ఉల్ఫా అనుకుంటే వాడి లాలాజలాన్ని దోసిట్లో పట్టుకుని అదే హోలీ వాటర్లా స్వీకరించే ఈ గందగి బ్యాచ్ మరో మెంటల్ కామెడీ. మనకి గనక సొంత హోమస్థలం సమకూరితేనా ఈ జార్జ్ సొరోస్ గాడి నుంచి ఈ దేశంలోనే ఉంటూ ఈ దేశాన్ని ముక్కలు చేసే హైందవ జాతిని, సనాతన ధార్మికులను అంతం చేయాలనుకుంటున్న ఈ దుష్ట శక్తులకు అందరికీ సామూహికంగా మనం తద్దినాలు పెట్టేయచ్చు. చూద్దాం, అమ్మవారి దయ, నిఖిల గురుదేవుల దయ. ధర్మ పరిరక్షణకు హోమాలు, సాధనలతో పాటు గోరక్షణ కూడా చాలా ముఖ్యమైనది. ఈ సాధనలో శ్రీకృష్ణ గోశాల నిర్వాహకులు వినోద్ గారు, వారి తండ్రి గారు కూడా పాల్గొని గిరి ప్రదక్షిణతో పాటు సాధన కూడా చేశారు. SiddhaMantram సాధకుల సహాయంతో గోవులకు షెడ్ల నిర్మాణం, గ్రాసం అన్నీ సమకూరుతూ ఉన్నాయి అని తమ సంతోషాన్ని వెలిబుచ్చారు.
వినిపిస్తుందా? నా పేరు వినోద్, మాది నల్గొండ జిల్లా కట్టంగూరు మండలం. మాకు ఒక గోశాల ఉందన్నమాట. గోశాల కొంచెం ముందుగా చెప్పే ముందు నాకు ఇక్కడ అవకాశం వచ్చినందుకు నిఖిల గురుదేవ్ గారికి నేను పాదవందనాలు చేసుకుంటున్నాను. అందులో ఒకటి మన నిఖిల గురు భక్తులు మన సనాతన ధర్మం కోసం, గో సంరక్షణ కోసం అందరూ వచ్చినందుకు మా అందరికీ ఒకసారి అందరికి పాదవందనాలు చేసుకుంటున్నాను.
వాయిస్ రాదు దగ్గరికి.
ఎందుకంటే ఇప్పుడు ఇవాళ రేపట్ల మన పక్కన బట్టి ఏమైనా జరిగినా కూడా పట్టించుకోని సమాజం ఉందన్నమాట. అయినా కూడా ఇంత సమయం తీసుకొని మన కోసం అంటే నూటికో కోటికో ఒకరు మంది ఒకళ్ళు ఉంటారు అన్నమాట. అక్కల్లో నేను గురుగారిని చూసిన. ఎందుకంటే మన గో సంరక్షణార్థం మన హిందూ ధర్మం కోసం పాటుపడుతున్న వ్యక్తుల్లో ఒక గురూజీ గారు ఒక 3000 ఆవుల దాకా కాపాడడం జరిగింది. కోతకెళ్ళి ఆవులు అంటే
రీసెంట్గా కబేళాకి అక్రమంగా ఒక లారీలో కుక్కించి తరలిస్తున్న ఆవులను పోలీసు వారి సహాయంతో కాపాడి మన శ్రీకృష్ణ గోశాలకి తరలించడం జరిగింది. అది దీని తర్వాత ఒక విడిగా ఒక వీడియో చేసి చూపిస్తాను. ఆ దృశ్యాలు చాలా హృదయ విదారకంగా ఉంటాయి. మన హిందువుల బాధ్యతలను అవి గుర్తు చేస్తాయి. మన సాధకులు ఆ గోవులను ఒక్కొక్కరు ఒక్కొక్క గోవును దత్తత తీసుకుని దాని పాలనా పోషణకి సహకరిస్తామని సాధనా క్యాంపులోనే ముందుకు వచ్చి సహకరించడం ఎంతో ముదావహం. ఐదవ రోజు ఉదయాన్నే నాతో వ్యక్తిగత కన్సల్టేషన్ కోసం నాకు దక్షిణ అయిన రామకోటి లక్షనామాల పుస్తకాలు సమర్పించిన సాధకులను పచ్చయమ్మన్ కోవిల్లో కలిసి అక్కడ ఆలయ రహస్యాలు అన్నీ చర్చించుకుంటూ వారి వారి వ్యక్తిగత సమస్యలకు పరిష్కారాలే కాక సాధనాపరంగా కూడా విలువైన సలహాలు సూచనలు చేయడం జరిగింది. ఈసారి నాకు అత్యంత తృప్తినిచ్చింది నిస్వార్థ సాధకులు ఎక్కువ సంఖ్యలో రావటమే కాదు, ఎక్కువ సంఖ్యలో సనాతన ధర్మ సంకల్పంతో రాసి నాకు సమర్పించిన రామకోటి పుస్తకాలు కూడా ఎక్కువ సంఖ్యలో అందినవి. నాకు అసలైన ఆత్మానందం ఇదే కదా. భక్తి శ్రద్ధలతో నియమబద్ధంగా రాసిన రామకోటి పుస్తకాలు అందుకున్నప్పుడు నా ఆనందమే ఆనందం. ఈ విషయంలో మన నిఖిల్ శక్తి రాజన్ గారి కృషి మరువలేనిది. రుద్రాక్షలు, వారాహి పెండెంట్స్, దశమహా లాకెట్స్ కోసం ఆయన్ను సంప్రదించే వారికి రామకోటి రాయమని ప్రేరేపించి వీలైతే పుస్తకాలు కూడా ఆయనే సమకూర్చి మరి ఇతోధికంగా మన Siddhamantram సంకల్పానికి ఆయన సేవ చేసుకుంటున్నారు. ఆఖరి రోజు రాత్రి గిరిప్రదక్షిణ సాధన కూడా అత్యద్భుతంగా అనేక మంది సాధకులకు దివ్యానుభూతులు కలిగి అవి నాతో పంచుకున్నప్పుడు ఇదే కదా నేను కోరుకుంది అనిపించింది. స్కూల్కి వెళ్ళే పిల్లవాడు నుంచి కాలేజీ స్టూడెంట్స్ నుంచి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉన్నవాళ్ళు, సామాన్య గృహస్థులు, గృహిణులు, గొప్ప గొప్ప సాధకులు అనుకునేవారు కూడా పొందలేని దైవిక అనుభూతులు, అమ్మవారి పరివార గణాల స్పర్శ, రూప, గంధ అనుభూతులు అమ్మ అనుగ్రహాన్ని పొందగలిగారు. ఎంతో క్లిష్టమైన ఐదవ రోజు బ్రహ్మాస్త్ర మంత్రాన్ని దాదాపు ఒక ఠావు సైజులో ఉన్న మంత్రాన్ని సులభంగా తీవ్ర సాధకుల వలె సాధన చేసేశారు. గురుమంత్ర సహితంగా సాధన చేస్తే ఎటువంటి మంత్రాలైనా సులభంగా సాధన చేయవచ్చని అనుభవపూర్వకంగా అందరికీ తెలిసింది. మరి నాలాంటి అల్పుని పిలుపుకి ముక్కు ముఖం ఎలా ఉంటానో, నా పేరేంటో కూడా తెలియని ఒక అనామకుడు దేశం ధర్మం కోసం పిలుపునిస్తే ఇంతమంది తరలి వచ్చారు. వారి ప్రేమాభిమానాలకి నేను ఏమిచ్చి రుణం తీర్చుకోగలను? అందుకే నిఖిల గురుదేవులు అందించిన అతి గుహ్యమైన, అతి దుర్లభమైన ముగ్గురమ్మల మూలపు శక్తి మంత్రాన్ని ఎటువంటి ధార్మిక లక్ష్యాన్నైనా సాధించుకోగలిగే, కలియుగంలో కూడా తిరుగు లేకుండా పనిచేసే మంత్రాన్ని సాధకులందరికీ నిఖిల గురుదేవుల అనుమతితో, అనుగ్రహంతో ఉపదేశించడం జరిగింది. ఇది కనీస సంఖ్య నిత్యం జపించుకున్న దేనికి లోటు లేకుండా ఆ కుటుంబాన్ని అమ్మవారు చూసుకుంటారు.
ఇది కనీసం లక్ష లేదా అక్షర లక్షలు జపం చేసుకుంటే ఇక వారి భాగ్యాన్ని వర్ణించలేం. ఈ మంత్రాన్ని ఉపదేశం పొంది నిత్యం అనుష్ఠించుకునే వారికన్నా భాగ్యవంతులు ఉండరు. అర్హులైన అందరికీ ఈ మంత్రం అమ్మవారు దక్కేలా చేశారు. పాంచరాత్ర సాధన గిరి ప్రదక్షిణ ముగింపులో రాజగోపురం ముందు మన సాధకులు కొబ్బరికాయలు కొడుతున్నప్పుడు కూడా సాధకుల వెనక వైపు నుంచి 3 సార్లు శంఖారావాలు మోగాయి. సాధువులు ఎవరైనా పూరించారేమో, వారికి కొంత ధనం ఇవ్వమని ఒక సాధకునికి కొంత ఇచ్చి పురమాయించా. సాధకుల వెనక చూస్తే ఎవ్వరూ లేరు స్వామి అన్నాడు. శంఖారావం ఊదుతున్నప్పుడు కొందరు సాధకులు చూచారు. వారు ఇరువురు దంపతులట. భస్మ రుద్రాక్ష ధారణ చేసి మన సాధకుల వెనకే శంఖం పూరించడం చూశామని చెప్పారు. వెనక వైపు ఐరన్ గ్రిల్స్ పెద్ద ఎత్తులో ఉంటాయి, అవి దాటి వెళ్ళలేరు ఎవరు. మరి వెంటనే వెనక్కి చుట్టుపక్కల చూసినా కూడా వారిరువురు కనిపించలేదు. అత్యద్భుతం. ఆ ఆది దంపతులే ఆశీర్వచనం ఇవ్వడానికి ఆ రూపంలో వచ్చి ఉంటారు అనిపించి రోమాలు నిక్కబొడుచుకున్నాయి. యద్భావం తద్భవతి. నిత్యం గిరివలంలో రమణులకి దక్షిణామూర్తి దర్శనమైన వైపున రాత్రి సాధన తర్వాత దుర్లభోపనిషత్ పారాయణ చేయడం మన SiddhaMantram సాంప్రదాయం. ఒకరోజు ఒక సాధకురాలకి అర్ధరాత్రి సమయంలో నేను దుర్లభోపనిషత్ గానం చేస్తుంటే కొండ మీద మనం చూసే దిక్కులో పసుపు నారింజ రంగుల్లో దివ్య వెలుగులు కనిపించాయి. ఇది చెప్తూ ఆవిడ ఎంతో ఉద్వేగానికి లోనయ్యారు. ఇవి భ్రాంతులు కాదు, దక్షిణామూర్తి అనుగ్రహపూర్వక దివ్య వెలుగులు, దర్శనాలు. అది అనుభవించే వారికే తెలుస్తుంది అందులోని అమృతానందం. ఇక సాధనా స్థలం గురించి ముఖ్య విషయం ఆఖరిలో చెప్తా అన్నాను కదా. మొదట అనుకున్న స్థలంలో ఏదో జీవి మరణించి దుర్గంధం వెలువడుతుంది అక్కడ, అందుకని మారాం. రెండో రోజు కూడా అక్కడ ఆ దుర్గంధం పోకపోయేసరికి అది రాక్షస శక్తుల వినాశనానికి సూచనగా అనిపించి మొదటి రోజున కూర్చున్న అమ్మవారి ఆలయంలోనే సాధన చేశాం. అది రాత్రి సమయం కాబట్టి ఆలయం మూసి ఉండేది, కానీ లోపల ఉన్న అమ్మవారు కనిపిస్తుంది. అది మానసాదేవి ఆలయం. మరి ఇక్కడ ఎందుకు స్థల నిర్ణయం అయ్యింది అని అమ్మని ప్రార్థించి అడిగితే అప్పుడు చూపించింది అసలైన దృశ్యం. మనం గోమాత ధర్మ పరిరక్షణతో పాటు ముఖ్యంగా పెట్టిన మరో సంకల్పం అనిల్ గురూజీపై మారణ ప్రయోగాలు చేస్తున్న వారి ఆట కట్టించాలని కదా. అవతలి వారు గురూజీపై నాగాస్త్ర శక్తిని ప్రయోగించారు అని అమ్మ చూపించింది. అందుకు ప్రతిగా మానసాదేవి తన వద్దనే కూర్చోబెట్టుకుని మరీ సాధన చేయించి సిద్ధగురువుల శ్రేయస్సు కోసం తపన పడుతున్న శిష్యులను అనుగ్రహించింది.
ఆ మాకెందుకులే, అంత పెద్ద గురువులు, ఆయన సంగతి ఆయన రక్షణ ఆయన చూసుకోలేరా, మనం మటుకు మన స్వార్థం కోసం మన కోరికలు తీరడానికి ఆయన భిక్షగా ఇచ్చిన సాధనలు చేసేసుకుందాంలే అని అసలు సిసలైన Siddhamantram సాధకులు మటుకు అనుకోలేదు. ఆదిశంకరులు జగద్గురువులు, ఆయనపై కాపాలికుడు మారణ ప్రయోగం చేసి ప్రాణాలు తీయబోతే పద్మపాదాచార్యులు నృసింహోపాసనతో ఆ కాపాలికుల ఆట కట్టించినట్లుగా మన Siddhamantram సాధకులు బగలా బ్రహ్మాస్త్ర ప్రయోగంతో వారి వినాశనానికి నాంది పలికారు. నిఖిల గురువుల పర్యవేక్షణలో ఆయన ఆదేశానుసారం మాత్రమే నిర్వహింపబడుతున్న సాధనా క్యాంప్స్ సాధకులకు అద్భుత వరం. నిఖిల గురుదేవుల ప్రేమ కరుణా కటాక్షాలు అతి అల్పులమైన ఉడతల వంటి మనపైన పడటం మన పూర్వజన్మ సౌభాగ్యమే. మరొక సాధనా క్యాంపులో మళ్ళీ కలుద్దాం. శ్రీ గురుచరణ కమలేభ్యో నమః. శంభవే గురవే నమః. శ్రీమాత్రే నమః. జయ జయ నందీశ్వర, హర హర అరుణాచలేశ్వర. స్వస్తి.